అన్నా నమస్తే. ఈరోజు కుంట మేకల సంతకు వచ్చిన మంచి మంచి మేకలు మేకపోతులు వస్తుంటాయి కుంట గొర్రెల మేకల సంతలో. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి మేకలు మేకపోతులు వీడియోలు వస్తుంటాయి. వీడియో చివరి దాకా చూడండి. ఇది అడ్రస్ వచ్చేసి తోకపల్లి విలేజ్, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ అన్న. ప్రకాశం జిల్లాలోని ఈ చుక్కల మేకలు మంచి ఫేమస్ అన్న. ఈ కుంట గొర్రెల మేకల సంతకు వస్తుంటాయి. మంచి మంచి మేకల వీడియోలు తీస్తుంటాను. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో చివరి దాకా చూడండి. రేట్లు వాటి వివరాలను అడుగుతాను. ఈ వారం మేకలు చాలా తక్కువ వచ్చినాయి, చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఇక ఇవన్నీ చూడండి, బాగానే ఉన్నాయి అన్న. చుక్కల మేకలు మంచి ఫేమస్. ఈ మేకపోతు పిల్లలు మరక పిల్లల మేకపోతు పిల్లలు ఇవి మరక పిల్లలు. మరక పిల్లలు అన్నీ చూడొచ్చు. మరక పిల్లలన్నా మంచి మంచి రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కాదు. మీ దగ్గర ఎటువంటి పొట్టేలు పిల్లలు, మేకలు, మేకపోతు పిల్లలు ఉంటే కనబడుతుంది ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. చూడొచ్చు, బాగానే ఉంటాయి అన్న. ఆల్రెడీ కొన్నారు ఇవి. రేట్లు వాటి వివరాలు అడుగుతాను. చూడొచ్చన్న. ఇక మేకపోతులు పెద్ద సైజు మేకపోతులు బాగానే ఉన్నాయి. వీళ్ళంతా మన దోస్తులు. ఇదిగో అన్న, ఇది ఈయన, వీళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చారు మా సబ్స్క్రైబర్లు. హాయ్ అన్న. మా వీడియోలు చూస్తుంటాను,
నిన్నే
వీడియోలు చూస్తుంటావు అంటున్నా. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. మంచి మంచి రేట్లు ఉంటాయన్న. నాకు చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఇక మేకపోతులు.
రేటే 8.5 పెద్ద పిల్ల.
నిలబడు. వీళ్ళంతా మన దోస్తులు, మన సబ్స్క్రైబర్లు వీళ్ళంతా. ఇక్కడ తిరుగు. మేకపోతులు కొనడానికి వచ్చారన్న, చూడొచ్చు. ఒకసారి విజిట్ చేయడానికి ఈ కుంట గొర్రెల మేకల సంతకి మన వీడియోలు చూసి ఇక్కడికి వచ్చారు. చూడొచ్చు. ఇక మన అన్న, ఇది వీళ్ళు మనంతా దోస్తులు వీళ్ళంతా. చెప్పు రేట్లు ఎంత జత?
అయ్యా 17 చెప్తున్నా అన్న.
17,000 జత, 17,000.
చూడు పెద్ద పిల్లలు
ఇక పెద్ద పిల్లలు. రేట్లు చాలా డౌన్లో ఉన్నాయన్న.
డౌన్ బయట అమ్మ కూడా 12,000 వస్తాయి.
అవును,
12,000 వస్తాయి.
మంచి మంచి రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కాదు. ఏ అయితే ఎట్టుంది, బాగానే చూస్తుంటా వీడియోలు?
చూస్తుంటామండి.
చెప్పు, డైరెక్ట్ ధైర్యంగా మాట్లాడు. ఏమి హైదరాబాద్ నుంచి వచ్చారా?
హైదరాబాద్ కోకాపేట నుంచి వచ్చాం.
కోకాపేట నుంచి వచ్చారు. ఈ సంత చూసి నెక్స్ట్ వారం కొనటానికే.
కొనటానికి వచ్చాము.
చూడొచ్చు, బాగానే ఉండి ఇవన్నీ మేకపోతులన్నా మంచి మంచి రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. మా సబ్స్క్రైబర్లు కుంట గొర్రెల మేకల సంతకు వచ్చినందుకు చాలా ధన్యవాదాలన్నా. వీళ్ళంతా ఇల్లు. Okay, thank you.
నల్లదా? నల్లది.
చూడొచ్చు అన్న, ఇంకో సైజు మేకపోతులు బాగానే ఉండేవి. ఎంత చెబుతారు అన్న ఇవి?
15.5 చెప్పాను.
15,500 అన్న, 15,500. చూడొచ్చు, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. మంచి మంచి మేకపోతులు వస్తుంటాయి ఈ కుంట గొర్రెల మేకల సంతకి. చూడొచ్చు, బాగానే ఉండి. నికర వెయిట్ 13 నుంచి 15 కేజీలు రావచ్చు.
ఏమైందా నాకు ఈ తప్పుదా ఆడనా చూడు ఏమైందండి?
ఏడు అన్నేడి అన్నేడి అన్న చూడొచ్చన్నా, మేకలు మేక పిల్లలు ఉన్నాయి, మంచి మంచి రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఇగో మేకపోతు పిల్లలన్నా బాగానే ఉంటాయి. జత 12,000 ఇవి. చూడొచ్చు మేకపోతు పిల్లలు. ఇక మంచి మంచి బేరాలు జరుగుతున్నాయి. ఇది ప్రకాశం జిల్లాలోనే మేకల సంత, పెద్ద మేకల సంత. ఇది కూడా మా బాబాయే. మంచి మంచి రేట్లు అడుగుతారు. చూడొచ్చు, బాగానే ఉన్నాయి.
అంతే అంతేలే. ఆడ ఊరికాడ పండుకొని రామ్మ దాంపోమంటారు.
ఏం బాగున్నావా?
తీసుకోలే.
ఏం కొనరా?
నేనే తెచ్చిన అమ్మటానికి.
తెచ్చినావా? ఎన్ని ఉన్నాయి పిల్లలు మనవి?
23 6 ఉన్నాయి మేకపోతులు.
మేకపోతే పిల్లలు 26. ఎంత
మరకలేమో ఒక 6.
ఈ ఎంత చెప్పినావు మేకపోతులు?
ఈ 13,000 చెప్పిన.
13,000 జత. వాళ్ళు ఎంత అడుగుతారేమి?
వాళ్ళు 12,000 11.5
12,000 11.5 అడుగుతారా?
అడుగుతారు. ఆడు చెప్తే నేను ఇంకా అట్లున్నాయి. ఫైనల్ 12,000 అంటారు. తీసేసి వాళ్ళదిలే. ఏంటికిలే నీ సొమ్ము
మంచి మంచి మేకపోతులు వస్తుంటాయన్న కుంట గొర్రెల మేకల సంత. ఒకసారి విజిట్ చేయండి. ఫైనల్ 12,000 అయితే ఇస్తా అన్నట్టుండు. మీకు మేకలు మేకపోతులు కావాలనగా కుంట గొర్రెల మేకల సంతకు వచ్చి కొనవలసిందిగా కోరుతున్నాము. చాలా తక్కువ రేట్లు ఉంటాయి. ఏంది ఈరోజు అట్టుంది మార్కెట్?
డౌను అంటే ఇంకా ఈ వానలు వర్షాలు పడి జొల్లు ఇవన్నీ చూపుతున్నాయి కదా, దానివల్ల మార్కెట్ డౌన్ అయింది.
ఎందుకని మార్కెట్ డౌన్ అయింది.
లేకుంటే అదనమాట.
లేకపోతే ఈ రేట్లకు పోయే పిల్లలు కాదు ఇవి.
ఈ రేటుకు పోయి 14,000 15,000 అమ్మే పోతులు. కానీ ఇప్పుడు ఈ మార్కెట్ వర్షాలు ఈ కొన్ని మేత లేదు కదా, అందుకు.
అవును. ఈ మరక పిల్లలు ఇవే.
ఈ మరకలు
ఇవి
ఈ పోతు పిల్లలే ఈ 12,000 చెప్తున్నా.
ఇవి ఎంత చెబుతున్నావు మరక పిల్లలు?
10,000కు 11,000కు అడుగుతారు. 10,000 అంటారు.
ఈ 2 వారాల్లో కొనుక్కోవచ్చు, కొనుక్కునే వాళ్ళు.
ఈ 2 వారాలు కొనుక్కోవచ్చు. వ్యాపారం డౌన్ ఉంది కాబట్టి, మందంగా ఉంది.
డౌన్ ఉంది కాబట్టి సాకునే వాళ్ళకి
అది జీవాలు బాగున్నాయి కాబట్టి సాక్కోవటానికి. మళ్ళీ ఈ 4 రోజులు ఎండలు కాస్తే రేట్ ఎక్కువ. అంటే పొట్టేళ్లకు ఈ జబ్బు చూపుతుంది కదా, దానివల్ల ఈ ఇట్ట అందుకు మార్కెట్.
రేట్లు ఎక్కువ పెరుగుతాయి. అవును.
మరకలకైనా జబ్బు ఏమి ఉండదు కదా జీవాలకు.
అవును. ఈ మూజబ్బు ఎన్ని రోజులు ఉంటుంది?
ఉంటుంది ఈ నెల.
ఈ నెల అంతా ఉంటుంది.
వర్షాలు పడితే ఇంకా ఎక్కువే.
ఇంకా ఎక్కువ అయింది, తగ్గిపోద్ది.
వర్షాలు తగ్గితే తగ్గిపోద్ది, జొల్లు కదా అందుకు.
అవును.
అంటే ఈటకు రాదులే, నా పిల్లలకు రాదు, మేకలకు రాదు.
అవును. ఈ పొట్టేల పిల్లలకు వస్తాయి, పొట్టేలకు గొర్రెలకు వచ్చేది.
పొట్టేళ్లకు గొర్రెలకు ఈరుంటే పక్కా వస్తుంది.
మంచి మంచి మేకలు మేకపోతులు వచ్చినాయన్న, చూడొచ్చు, బాగానే ఉండే మేకపోతులు. చాలా తక్కువ రేట్లు ఉంటాయి కుంట గొర్రెల మేకల సంతలో. ఒకసారి విజిట్ చేయండి, నేను చెప్పే రేట్లు కాదు. ఈ మేకపోతు పిల్లలా ఎంత చెబుతున్నాయి?
16,000.
16,000 జత 16,000 అన్న మేకపోతు పిల్లలు. ఇగో ఎవరు బాబాయ్ మంది
నల్లపాలెం.
చూడొచ్చు అన్న, మంచి మంచి రేట్లు ఉంటాయి. ఇవి బాగానే ఉంటాయి మేకపోతు పిల్లలు.
ఈ కారు పిల్లలు నువ్వు జీవాన్ని కారం పెట్టింది.
అవునా? ఫారం పెట్టిండా?
మల్లపాలెం.
ఏ ఈ మనయన్న కొంటుంటా, ఈడేళ్ళు చెప్తుంటా అన్నీ. ఎంత చెప్తున్నా?
14,000 చేస్తా.
14,000 జత 14,000 అన్న. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. 14,000 ఓన్లీ జోడి. మంచి మంచి మేకలు మేకపోతులు వస్తుంటాయి. మా అన్న తీసుకొస్తాడు. ఇదంతా కుంట గొర్రెల మేకల సంత ప్రతి గురువారం ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 12 దాకా సాగుతుంది. చూడండి, బాగానే ఉన్నాయి ఇవన్నీ. ఇగో చుక్కల మేకలు అంటున్నా ఎట్నో పిల్లలు కూడా ఉన్నాయి వీటికి. చూడొచ్చు, బాగానే ఉంటాయి. ఇగో మంచి మంచి రేట్లు ఉంటాయి చుక్కల మేకలు. నేను చెప్పే ఫైనల్ రేట్లు ఉంటాయి. తమ్ముడు బాగున్నావానా?
బాగానే ఉన్నా. నేను వీడియో తీసి ఆ వీడియో తీస్తే అమ్మును కోరుకోవాలి.
ఇంకా వీడియోలు తీసి అమ్ముడు పోకపోతే తిట్టకూడదు, దానికి దీనికి సంబంధం లేదు అనా కదా.
ఏనా వానరు మేవానరు.
బాబాయ్ బాబాయ్ ఈ చెవులు ఎందుకు పోతారట?
ఆ చెవులు మరిగా
బాగుంటాయి.
మన ఈ చుక్కల మేకలు ఎన్ని ఉన్నాయి మొత్తం?
మొత్తం 38 మేకలు.
పిల్లలు?
పిల్లలు 15 పిల్లలు.
15 పిల్లలా? సూటి మేకలు ఉన్నాయి ఇట్లలో?
ఉన్నాయి. ఇదిగో మేక
ఎంత చెప్తున్నా జత?
36,000.
జత 36,000. చూడు బాగానే ఉన్నాయి అన్న. చూడు మంచి మంచి రేట్లు ఉంటాయి ఈ కుంట గొర్రెల మేకల సంతకు. చుక్కల మేకలు మంచి ఫేమస్ అన్న. చుక్కల మేకలు అంటే ప్రకాశం జిల్లాలో మంచి ఫేమస్. ఈ కుంట గొర్రెల మేకల సంతకే వస్తాయి ఈ చుక్కల మేకలు. చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ.
మీరు ఏలియా లాగుతారు కానీ డౌన్.
ఇగో చుక్కల మేకలు ఇటు చూడు, ఏం కాదు. ఇదిగో మనంతా దోస్తులు వీళ్ళు. ప్రతి గురువారం ఉదయం మంచి మంచి మేకలు మేకపోతులు తీసుకొస్తుంటారు వీళ్ళు. ఇదిగో మన అన్న ఈయన. చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ.
10,000.
దోంగో సైజ్ అన్న మేకలు పిల్లలు కూడా ఉన్నాయి. ఇవి బాగానే ఉన్నాయి. ఎంత చెప్తున్నారు జత ఉన్నాయి?
రేట్ బేరం 10.
ఇగో మంచి మంచి బేరాలు జరుగుతున్నాయి అన్న. ఫైనల్ రేటు 21,000 ఇవి. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఇవి మన అన్నోళ్ళే తీసుకొచ్చింది. మరక పిల్లల పోతులు అవి? మరకలు మరకలు. మరకలా? ఎంత చెప్పారు ఏమి? 6.5 చెప్తాను. 6.5 అంటే ఒకటే లేకపోతే జత? జత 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 కదా, అదే జత 6,500 అన్న. చూడొచ్చు, బాగానే ఉంటాయి. మంచి మంచి రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. మరక పిల్లలు అరుదుగా వస్తుంటాయి కుంట గొర్రెల మేకల సంతకి. చాలా తక్కువ రేట్లు ఉంటాయి అన్న. ఒకసారి విజిట్ చేయండి. చూడొచ్చన్న, మేకపోతే పిల్లలు బాగానే ఉండేవి. మంచి మంచి మేకపోతే పిల్లలు వస్తుంటాయి. జత 12,000 ఉన్నాయి.
ఇయమియా ఎన్ని ఉన్నాయి మొత్తం మేకలు?
40.
40 మేకలు, పిల్లలు 20 పిల్లలా?
20.
చూడొచ్చన్నా, మంచి మంచి మేకలు పిల్లలు ఉంటాయి కుంట గొర్రెల మేకల సంతలో. ఎంత చెప్తారేమి?
23,000.
28,000? 23, 23,000, 23,000 అన్న ఫైనల్ రేట్లు. ఒకసారి విజిట్ చేయండి. ఈ కుంట గొర్రెల మేకల సంతలో మంచి మంచి మేకలు మేకపోతులు వస్తుంటాయి. కామెంట్ బాక్స్లు ఖచ్చితంగా కామెంట్ చేయండి. బేరాలు కూడా మంచి మంచి బేరాలు జరుగుతున్నాయి. చాలా తక్కువ రేట్లు ఉంటాయి. వచ్చే 2 వారాలు కూడా చాలా తగ్గింపు ఉంటాయి రేట్లు. ఒకసారి విజిట్ చేయండి. మేకలు చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఇంకో సైజు మేకలు మేకపోతులు చూపిస్తాను చూడండి. ఇదో మేకపోతు పిల్లలు బాగానే ఉన్నాయి అన్న. ఇంకో సైజు బాగానే ఉన్నాయి. మంచి మంచి రేట్లు ఉంటాయి. 10,000 జత 10,000కు ఆల్రెడీ కొన్నారు ఇవి. మంచి మంచి రేట్లు ఉంటాయి, చూడొచ్చు, బాగానే ఉంటాయి ఇవన్నీ. కుంట సంతలో మేకలు ఎక్కువ అన్న. చుక్కల మేకలు, కుడ మేకలు మంచి మంచి రేట్లు ఉంటాయి. మేకపోతులు కూడా మంచి గిరాకు ఉంటుంది. ఒకసారి విజిట్ చేయండి. చూడొచ్చన్నా, ఇవిగో చుక్కల మేకలు మంచి మంచి కలర్లు ఉంటాయి, చూడొచ్చు, బాగానే ఉంటాయి. ఇక చుక్కల మేకలు చూడండి, మంచి మంచి రేట్లు ఉంటాయి. పిల్లలు కూడా ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి కుంట గొర్రెల మేకల సంతకు. కుంట గొర్రెల మేకల సంత అంటే చుక్కల మేకలు మంచి ఫేమస్ అన్న. ఈ కలర్లు మంచి మంచి కలర్లు మంచి ఫేమస్, చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ. ఏం ఇందాక అడుగుతురే బేరాలు కాలే? మేకపోతులు మొత్తం మరకలా?
మరకలు.
ఎంత చెప్తున్నారు మరకలు?
15,000. 15,000.
15,000. చూడొచ్చునా, మరక పిల్లలు అరుదుగా వస్తుంటాయి కుంట గొర్రెల మేళ సంతకి. 15,000 జత. మంచి మంచి రేట్లు ఉంటాయి. ఈ ఫీమేల్ మరకలన్నా చూడొచ్చు, బాగానే ఉండి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు ఫైనల్ రేట్లు ఉంటాయి.
దొంగ సైజ్ అన్న మేకలు బాగానే ఉన్నాయి. ఎర్ర మేకలు ఇతను బాగానే ఉంటాయి. జత 18,000 చెప్పిండు మా నాన్న. సూటి మేకలు కూడా ఉంటాయి ఇట్లకి, బాగానే ఉంటాయి చూడు. మీవేనా అయ్యి? సూటి మేకలు కూడా ఉంటాయి ఇట్లలో?
ఒకటి ఉందన్న.
ఒకటా? ఎంత చెప్పారు జత అవి?
17.5 చెప్పినా 17,000 అడుగుతారు.
17,500 చెబుతుంది, 17,000 అడుగుతారు. ఇదిగో మన అన్న వాళ్ళు వీళ్ళంతా మన దోస్తులు. మంచి మంచి మేకలు మేకపోతులు తీసుకొస్తుంటాడు మన అన్న. మీకు మేకలు మేకపోతులు కావాలనుకున్న వాళ్ళు మన నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. మంచి మంచి మేకలు మేకపోతులు వస్తుంటాయి.
తక్కువ మనిషి 17,000 అడుగుతారు.
చూడొచ్చు, ఇంకో సైజు మేకలన్నా బాగానే ఉన్నాయి చూడండి. మంచి మంచి రేట్లు ఉంటాయి ఈ కుంట గొర్రెల మేకల సంతలో. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఇక ఇంకో సైజు మేకపోతులు బాగానే ఉంటాయి అన్న. జత 14,000 ఇవి. ఒకసారి విజిట్ చేయండి, నేను చెప్పే రేట్లు కాదు. కామెంట్ బాక్స్లో కష్టం కామెంట్ చేయండి. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.